బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వంపై Supreme Court సీరియస్ అయింది. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై ఇష్టానుసారంగా డజన్ల కొద్దీ బుల్డోజర్లను చెట్లు తొలగించేందుకు వినియోగించారని సీజేఐ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదంతా ముందస్తు ప్లాన్ ప్రకారమే చేసినట్టుగా ఉందని Supreme Court తెలిపింది. పర్యావరణాన్ని పునరుద్ధరించకపోతే జైలుకు వెళ్లాల్సి ఉంటుందని పేర్కొంది. కంచ గచ్చిబౌలి భూములపై విచారణ చేపట్టిన సుప్రీం జూలై ఇరవై మూడుకి వాయిదాను విచారణ వాయిదా వేసింది. కాగా సీజేఐగా జస్టిస్ గవాయ్ బాధ్యతలు చేపట్టాక తొలి విచారణ చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం తరపున అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. తెలంగాణ ప్రభుత్వంపై Supreme Court సీరియస్ అయింది. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై ఇష్టానుసారంగా డజన్ల కొద్దీ బుల్డోజర్లను చెట్లు తొలగించేందుకు వినియోగించారని సీజేఐ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదంతా ముందస్తు ప్లాన్ ప్రకారమే చేసినట్టుగా ఉందని Supreme Court తెలిపింది. పర్యావరణాన్ని పునరుద్ధరించకపోతే జైలుకు వెళ్లాల్సి ఉంటుందని పేర్కొంది. కంచ గచ్చిబౌలి భూములపై విచారణ చేపట్టిన సుప్రీం జూలై ఇరవై మూడుకి విచారణను వాయిదా వేసింది. కాగా సీజేఐగా జస్టిస్ గవాయ్ బాధ్యతలు చేపట్టాక తొలి విచారణ చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం తరపున అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి లైవ్ లో అందిస్తారు. స్వామి,
గీత, ఒకవైపు Supreme Court ఈరోజు కంచగచ్చి భూములకు సంబంధించిన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒకవైపు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు తుది అఫిడవిట్ దాఖలు చేశారు. ఈ అఫిడవిట్ లో ఈ భూములు కంచగచ్చి భూములు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినవి. వీటికి సంబంధించిన విషయంలో మేము కొంత డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో కేవలం నూట ఇరవై ఐదు చెట్లు మాత్రమే కొట్టివేశాము. దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి మేము ప్లాన్ చేస్తున్నాము. ఎనభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి తుది అఫిడవిట్ లో Supreme Court కు రాష్ట్ర ప్రభుత్వం సమర్పించింది. ఈ రోజు Supreme Court చీఫ్ జస్టిస్ గా బాధ్యతలు చేపట్టినటువంటి జస్టిస్ గవాయ్ ఈ రోజు ఈ తొలి విచారణను చేపట్టారు. గతంలో కూడా ఆయన ఇదే బెంచ్ లో గతంలో జస్టిస్ అగస్టిన్ తో పాటు గ్రీన్ బెంచ్ లో జస్టిస్ గవాయ్ గతంలో కూర్చొని ఇదే కేసును ఒకవైపు విచారించారు. ఆ కేసు సందర్భంగా ఆయన పలు రకాల రాష్ట్ర ప్రభుత్వం సూచనలు చేశారు. తుది అఫిడవిట్ సమర్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడంతో కూడా సూచించడంతో ఈ రోజు తుది అఫిడవిట్ ను రాష్ట్ర ప్రభుత్వం సమర్పించింది. ఇందులో ప్రధానంగా ఈ భూములను కూడా పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు కాస్రా పహాని ప్రకారం ఈ భూములన్నీ కూడా ఒకవైపు గతంలో పోరంబోకు భూములు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూములే అని చెప్పేసి కూడా గుర్తించి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత ఒకవైపు యూనివర్సిటీకి, సెంట్రల్ యూనివర్సిటీకి మేము కేటాయించిన తప్ప ఇవి ఆ యూనివర్సిటీ భూములు కావు. యూనివర్సిటీ భూములన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినవే. దాదాపుగా ఇరవై వేల కోట్ల విలువైనటువంటి ఈ భూములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం టీజీఐఐసిసి ద్వారా డెవలప్మెంట్ చేసి దాదాపు ఎనభై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మేము ప్రయత్నం చేశాము, కేవలం నూట ఇరవై ఐదు చెట్లు మాత్రమే కొట్టివేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు ఈ అఫిడవిట్ లో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా ఈ రోజు జరిగినటువంటి విచారణలో రాష్ట్ర ప్రభుత్వం తరపున అభిషేక్ సింగ్ మన్వి వాదనలు వినిపించారు. చీఫ్ జస్టిస్ జస్టిస్ గవాయి ఈ అఫిడవిట్ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. కావాలని చెప్పేసి లాంగ్ వీకెండింగ్ చూసుకొని ఒకవైపు ఈ చెట్లను కూడా నరకవేశారు, పూర్తిగా పర్యావరణాన్ని విధ్వంసం చేశారు. ఖచ్చితంగా వీటిని కనుక పునరుద్ధరించకపోతే అధికారులు జైలుకు వెళ్లాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఒకవైపు ఒక పూర్తిగా ఒక చెప్పడం జరిగింది. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి కంచగచ్చి భూముల విషయంలో మొదటి నుంచి కూడా ఎదురుదెబ్బ తగులుతూనే వస్తుంది. ఈ రోజు చీఫ్ జస్టిస్ జస్టిస్ గవాయ్ మరోసారి ఈ ప్రభుత్వ వ్యవహార శైలిపైన మండిపడ్డారు. ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిగా పర్యావరణాన్ని పునరుద్ధరించాలి, ఈ కేసుకు సంబంధించి ఆ చెట్లన్నీ కూడా నాటాలని చెప్పి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా తన అఫిడవిట్ లో ఒక్క చెట్టుకు బదులు మేము ఐదు చెట్లు పెట్టి నాటుతామని చెప్పేసి ఒకవైపు అఫిడవిట్ లో ప్రమాణం చేసినప్పటికీ కూడా చీఫ్ జస్టిస్ దీనికి సంబంధించి సంతృప్తి వ్యక్తం చేయలేదు. గతంలోనే తన గ్రీన్ బెంచ్ వ్యవహారంలో ఒకవైపు ఇటు గతంలో జస్టిస్ అగస్టిన్ తో పాటు విచారణ సందర్భంగా కూడా పలు విషయాలపైన Supreme Court రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలిని తప్పుపట్టింది. అప్పుడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ సంబంధించి పూర్తి స్థాయి వివరాలతో పాటు ఒకవైపు చీఫ్ జస్టిస్ సంబంధించినటువంటి బెంచ్ అంతా కూడా ఇప్పుడు ఈ రోజు మరోసారి విచారిస్తున్న సందర్భంగా ఈ రోజు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు వేసినటువంటి తుది అఫిడవిట్ లో పలు అంశాలు పేర్కొన్నప్పటికీ ఇప్పటికే టీజీఐఐసిసి ద్వారా దాదాపుగా పదివేల కోట్ల బాండ్ రిలీజ్ చేశారు. మరో ఎనిమిది వేల కోట్ల సంబంధించినటువంటి నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనేది కూడా ఒకవైపు చర్చనీయాంశంగా ఉంది. పద్దెనిమిది వేల మందికి పద్దెనిమిది వేల కోట్లకు సంబంధించిన విషయానికి సంబంధించిన నిధులు రాబట్టాలని ప్రయత్నం చేసింది. ఒకవైపు ఎనభై వేల మందికి దీనికి సంబంధించిన విషయంలో ఉపాధి అవకాశాలు కల్పిస్తాము, దీనికి సంబంధించి అనేక రకాల టీజీఐసిసి ద్వారా తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా దీన్ని డెవలప్మెంట్ చేసి దీన్ని ఫర్దర్ గా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా అది జరిగినటువంటి పర్యావరణ విధ్వంసం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చేసినటువంటి విషయం పైన జస్టిస్ గవాయ్ సీరియస్ అయ్యారు. ఇక్కడ ఉన్నటువంటి జంతుజాలాన్ని మేము పూర్తిగా భద్రత కల్పిస్తాము, వాటిని పూర్తి ప్రొటెక్ట్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ లో పేర్కొన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా Supreme Court సంతృప్తి వ్యక్తం చేయలేదు. ఖచ్చితంగా దీని విషయంలో పర్యావరణాన్ని ఖచ్చితంగా రక్షించి తీరాల్సిందని చెప్పేసి ఒకవైపు చెప్తూనే చేయకపోతే మాత్రం ఖచ్చితంగా అధికారులు జైలుకి వెళ్లాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ కేసును జూలై మూడు ఇరవై మూడు తేదీకి వాయిదా వేయడం జరిగింది. మొత్తానికైతే ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం కంచెగచ్చి భూముల విషయంలో పెద్ద ఎత్తున కూడా కొంత అబాసుల పాలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం పదే పదే ఒకవైపు పర్యావరణ చట్టాలను ఉల్లంఘించడం కావచ్చు, ఒకవైపు ప్రభుత్వం పెద్ద ఎత్తున కూడా ఒకవైపు వివిధ ప్రైవేట్ సంస్థల నుంచి రుణాలు సేకరించడం కోసం ఒకవైపు ఏజెన్సీలను పెట్టుకొని రుణాలు సేకరించడం, బాండ్లు రిలీజ్ చేయడం, పెద్ద ఎత్తున కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని ఒక మాటున రాష్ట్ర ప్రభుత్వం నిధులు రాబట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారని కూడా ఇప్పటికే ప్రతిపక్షాలు ప్రభుత్వ వ్యవహార శైలిపైన ఆరోపణలు గుప్పిస్తున్నాయి. ఇదే వ్యవసాయ వ్యవహారం సంబంధించి ఈరోజు Supreme Court లో చీఫ్ జస్టిస్ గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి కేసుగా దీన్నే జస్టిస్ గవాయ్ విచారించారు. ఈ కేసు విచారిస్తున్న సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి ఒకవైపు హెచ్చరిస్తూనే ఖచ్చితంగా దీనికి సంబంధించి చేయకపోతే జైలుకు వెళ్లాల్సి ఉంటుందని చెప్పి సూచించారు. కేసును మరోమారు జూలై ఇరవై మూడో తేదీన విచారణ చేస్తామని చెప్పేసి వాయిదా వేశారు. గీత.
అయితే స్వామి, మరి పర్యావరణాన్ని కాపాడడం అనేది అందరి బాధ్యత. అయితే ఇది పర్యావరణాన్ని పరిరక్షించడం మన బాధ్యత అయినప్పుడు అలా చెట్లను నరికివేయడం అనేది అంత మంచి పని కాదు. అలాంటప్పుడు చెట్లు నరికివేయడం వెనుక ఎవరైనా ఉన్నారని తెలుస్తోందా? ఒకవేళ ఒకవేళ ఉంటే ఎవరని స్పష్టమవుతోంది?
అంటే రాష్ట్ర ప్రభుత్వమే టీజీఐఎస్సిసి ద్వారా ఈ కంచగచ్చి భూములకు సంబంధించి ఒకవైపు Supreme Court నుంచి గతంలో చాలా కాలం తర్వాత దాదాపు రెండు వేల రెండు మూడు తర్వాత దానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా అక్కడ క్రీడల అభివృద్ధి కోసం గతంలో ప్రభుత్వం ఆ భూముల్ని ఒకవైపు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత వారికి సంబంధించి గతంలో చంద్రబాబు ప్రభుత్వం పోయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రీడలకు కేటాయించిన భూములు రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రయత్నం చేయగా వారంతా కూడా హైకోర్టు, Supreme Court వెళ్లడంతో కూడా దాదాపుగా ఇది ఇరవై ఏళ్లకు పైగా ఈ కేసు సంబంధించి విచారణ కొనసాగింది. ఆ తర్వాత రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి విచారణ తర్వాత రాష్ట్ర ప్రభుత్వ భూములు అని చెప్పి తెలియడంతో కూడా వారంతా కూడా దీన్ని టీజీఐఎస్సిసి ద్వారా దీన్ని డెవలప్ చేయాలని చెప్పి భావించారు.
రైట్,
అందులోనే ఒకవైపు జేసీబీలను పెట్టి పెద్ద ఎత్తున కూడా వృక్ష సంపదను విధ్వంసం చేయడంతో కూడా ఈ కేసులన్నీ కూడా ఒకవైపు గ్రీన్ ట్రిబ్యునల్ కు, మరోవైపు Supreme Court కు వెళ్ళాయి. గీత.
thank you Swamy.